వేదిక మీద ఉన్న సిటీ కాంగ్రెస్ కమిటీ సభ్యులకి, మా మిత్రుడు రామసుబ్బారెడ్డి గారికి, అధికార ప్రతినిధి జిల్లా కార్యదర్శి సునీల్కి, కస్టర్ రామరెడ్డి గారికి, ఎస్సీ ఎస్టీ చైర్మన్ రవి గారికి, రైల్వే బోర్డు మెంబర్ స్వర్ణ వెంకయ్య గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది పెద్దలు నాకు ఈ యొక్క సిటీ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చిన దాని మీద ప్రజలకు మీ అందరి ద్వారా పరిచయం చేసుకోవాలని ఒక ఆలోచనతో చేసింది. నేను 1995 సంవత్సరం నుంచి సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నాను. 2005లో కాంగ్రెస్ పార్టీ అప్పుడు మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా 27 డివిజన్లో పనిచేశాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నాను. ఈ స్థాయి పదవి ఏ నాయకుడు కూడా నా పేరు ప్రపోజ్ చేసింది లేదు. ఈరోజు మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఇన్ఛార్జి తీసుకున్న వెంటనే నన్ను గుర్తించి ఈ పదవికి ఆయన నన్ను ప్రపోజ్ చేసిన దానికి మీ ద్వారా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ప్రపోజల్ని గట్టిగా తీసుకుని జిల్లా అధ్యక్షుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నోసార్లు దీని మీద కృషి చేసి నిన్న నాకు పదవి రావడానికి ఆయన ఒక భాగస్వామి. ఆయనతో పాటు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మా మన్న కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది. వాళ్ళ యొక్క నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము చేయనని, పార్టీ ప్రతిష్ట కోసం అన్ని విధాల సిటీ అండ్ రూరల్లో పనిచేసి పార్టీ గెలుపు కోసం, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా ఎందుకు అనే దానికి కూడా మీరు ఆలోచించండి. పనిచేయాలా మనందరం కలిసి రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.